బోధకుడా, నీకు విషయం తెలుసా? ఈమె పాపము చేస్తూ పట్టబడింది. మీరిచ్చిన ధర్మశాస్త్రం ఈమెను చంపేయమంది. నువ్వేం చెప్తావు? నువ్వేం మాట్లాడతావు? అడుగుతా ఉన్నది లోకం. ప్రభువుని అడుగుతా ఉంది, ప్రశ్నిస్తా ఉంది, తొందర చేస్తా ఉంది, వేదన పెడతా ఉంటే ఆయన ఒకే మాట మాట్లాడాడు. ఏమన్నాడు తెలుసా? మీలో పాపం లేనివాడు మొదట రాయి వేయండి, తర్వాత నేను శిక్షిస్తానంటే, బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, చిన్నవాళ్ళు మొదలుకొని ఆ పెద్దవాళ్ళ వరకు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోయారట, వెళ్ళిపోయారట. ఎందుకో తెలుసా? పాపము చేసింది వాళ్ళు, మోసము చేసింది వాళ్ళు. వ్యభిచారము స్త్రీ ఒక్కతే చెయ్యదు, పురుషుడితో కలిసి చేస్తుంది. కానీ స్త్రీని ఒక్కదాన్నే తీసుకొచ్చారండి, స్త్రీని ఒక్కదాన్నే చంపమంటున్నారండి. పురుషాధిక్య సమాజంలో ప్రభువు ఆడదాని గౌరవాన్ని పైకెత్తటానికి వచ్చాడు ఈ లోకంలోనికి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రశ్నించిన లోకానికి ప్రశ్న వేశాడు ప్రభు. మారు మాట్లాడకుండా వెళ్ళిపోయారు ఒకరి తర్వాత ఒకరు. ఎందుకో తెలుసా? పాపము లేనివాడు రాయమంటే ఇప్పుడు అక్కడ ఉన్నది ఎవరో తెలుసా? పాపము చేసిన స్త్రీ, పాపము లేని ప్రభువు. పాపము చేసిన స్త్రీ, పాపము లేని ప్రభువు. ఇప్పుడు ప్రభువుకి పాపిని శిక్షించే అవకాశం ఉంది. కానీ ఏమన్నాడు తెలుసా? అమ్మా, నేను శిక్షించనమ్మా, నేను శిక్షించను, నిన్ను రక్షించటానికి వచ్చానమ్మా నేను. ఇక నువ్వు పాపము చేయొద్దు. శిక్షించగల అవకాశం ఉండి కూడా, పాపము లేనివాడై ఉండి కూడా పాపిని చంపటానికి రాలే, పాపిలో ఉన్న పాపిని సమాధి చేయటానికి వచ్చాడు. రెండు.